Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు ఈ ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి పెట్టుకుంటే ఒక్క గుడ్డు వేసుకుంటేనే అన్నం మొత్తం కలిసిపోయిందంటే కారానికి, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కడ మీకు పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై అయిపోయి ఎగ్స్ కారము అబ్బబ్బబ్బా చెప్పడమే కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ఎగ్స్ అనేది ఉడకబెట్టుకున్నానండి, కోడిగుడ్లని. ఇక్కడ నేను 7 తీసుకున్నాను. దానికి నేను 15 దాకా ఉంటాయి వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్స్ కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసేసుకోవాలి. తీసుకొని వెల్లుల్లిపాయలు, కారము, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చగా. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇన్నిసార్లు చెప్తుంటేనే మీకు తెలిసిపోవాలి అంత టేస్టీగా ఉంటుందని రెసిపీ అయితే. ఒక్కసారి ఒక ఆదివారం కానీ ఎప్పుడైనా ఎగ్స్ వండుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి కూడా భలే నచ్చుతుందండి. చూసారా, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, దీంట్లో ఉన్న వాసన అనేది పోకుండా మూత పెట్టేసుకోండి, పక్కకు పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కంగానే ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే నూనె చిల్లుతూ ఉంటుంది. మనము ఎగ్స్ వేసినమ్మటే తిప్పేయకుండా ఒక నిమిషం ఆగి ఇలా కదుపుకోండి అంతే, లేకపోతే పైనున్న లేయర్ అంతా పోతుందండి. మెల్లగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలానే పదే పదే కలిపేయకూడదు. ఒక సైడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కలుపుకుంటూ వేయించుకుంటే అప్పుడు ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
చూసారు కదండి, కోడిగుడ్లు అనేవి మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక కోడిగుడ్డు అనేది పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. చూసారా, ఇలా గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే కళాయిలో అదే ఆయిల్లో సిమ్లో పెట్టేసుకోండి. స్టవ్ అనేది చాలా స్లోగా ఉండాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కారాన్ని వేసుకొని మంచిగా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే కారం మంచిగా ఆయిల్లో కలిసిపోతుందండి. మీరు మాత్రం మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టద్దు. లోలోనే పెట్టుకొని కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి కారాన్ని. అస్సలు ఈ రెసిపీ అయ్యేదాకా సిమ్లోనే ఉండాలి స్టవ్ అనేది. చూసారా, నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే మంచిగా ఆయిల్లో కారం అంతా మంచిగా కలిసిపోతుందండి. ఒక్క 2 నిమిషాలు మంచిగా వేయించుకోవాలి కారాన్ని. అప్పుడే దాంట్లో ఉన్న పచ్చివాసన అనేది మంచిగా పోతుంది. ఒక్కసారి ఈ స్టేజీలో ఒకసారి ఉప్పు కారం అనేది చూసుకోండి. ఏమైనా మీకు తగ్గినట్టు అనిపిస్తే వేసుకోండి, కానీ లేకపోతే లేదు. చూసారా, ఇలా మంచిగా ఒక 2 నిమిషాలు మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఆ ఫ్లేవరే వేరండి, కరివేపాకు వేస్తే ఆ టేస్టే వేరు. స్మెల్ మొత్తం భలే ఉంటుందండి. ఇల్లు మొత్తం గుమాలిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసేదానికన్నా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా 2 నిమిషాలు 5 నిమిషాలు మంచిగా సిమ్లో కారం అంతా వేగిపోయిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ ఎగ్స్ కూడా ఉప్పు కారం అనేది మంచిగా పట్టిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది ఎగ్స్ వేసిన తర్వాత, అంతేనండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం రెసిపీ అండి. ఇప్పుడు అనేది స్టవ్ అనేది కట్టేసుకుందాము, చాలండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి.